నిబంధనలో అంటే నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించమన్నాడు. మరి ఓల్డ్ టెస్టిమెంట్లో, పాత నిబంధనలో ఏమన్నాడు? కంటికి కన్ను, పంటికి పన్ను, ఇక పాలి వెలపల దశకెళ్ళి రాళ్లతో కొట్టి చంపివేయాలి. అది ఆజ్ఞ. ఎందుకు ఆజ్ఞ? ఆయన తన పిల్లలని బానిస కట్టుల నుంచి విడిపించాడు కనుక. ఈరోజు కొంచెము గమనించటానికి, ఆలోచించటానికి ఈరోజు కొన్ని మతోన్మాద శక్తులు ఏం చేస్తున్నాయంటే మతాల మధ్య చిచ్చు పెడుతున్నాయి. ఇలాంటి పెద్దవాళ్ళు చెప్పినప్పటికీ ఆ పెద్దవాళ్ళకి మళ్ళా ఫోన్ కాల్ చేసి బెదిరింపులు.
వ్యాపారం చేస్తున్నామే తప్ప ఇంతకాలంగా ఎటువంటి విధి విధానాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రాసుకోలేదు. మన భారత రాజ్యాంగం కూడా క్రిస్టియానిటీని సంబోధించే ఉంది తప్ప హిందూ ధర్మం గురించి ఎక్కడా లేదు రాజ్యాంగం. ఇప్పుడు కాదు, గతంలో కూడా లేదు.
ఇప్పుడు మీరు అన్నారు క్రిస్టియన్స్ కి బైబిల్ ఉంది, ఇటు ముస్లిమ్స్ కి ఖురాన్ ఉంది అన్నారు.
దానికోసం
అంటే మరి మన హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారము ఉన్న భగవద్గీత, రామాయణం ఇవేవి కూడా సాంప్రదాయం కదా?
ఇవి కథలు మాత్రమే మేడం, అవి కథలు మాత్రమే, అంటే జరిగిన కథలే.
అంటే భగవద్గీతలో ప్రతి ఒక్కటి కూడా.
చూడండి, పెద్ద ఆయన ఎంత చక్కగా చెప్పాడు. పుక్కిడ పురాణాలని, కథలని క్రియేషన్ చేసి ఒక చిత్రీకరించి ఈరోజు పూర్వీకులు ఎప్పుడో ఎక్కడో ట్రాక్ తప్పిపోతే దానిని ఈరోజు ఎంత భయంకరంగా ప్రజలని మరి దుర్మార్గంగా క్రైస్తవులు యొక్క ప్రామాణిక గ్రంథము అయిన పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ని, ఆ యొక్క బైబుల్ని చింపివేయమని ఒక త్రాష్టుడు, ఒక దౌర్భాగ్యుడు, ఒక నీచ నికృష్టుడైన సుధాకరు కరుణాకరు సుగుణాగాడు బైబిల్ని చింపి దాని మీద ఉచ్చబోయండి అని చెప్పాడు వాడు. ఎందుకు? ఏం చేశాడు? ఎందుకు అంత దేశం? ఏం జరిగింది అంటే వీడంతా దుర్మార్గుడు. అంటే ఇలాంటి వ్యక్తుల్ని సమాజంలో ఏం చేయాలండి? పాలు మెనపడ దశకెళ్ళి పాత నిబంధన ప్రకారముగా రాళ్లతో కొట్టి చంపివేయాలి. ఎందుకు ఇంత నీచంగా మతము అంటే అర్థం తెలియని ఇలాంటి దౌర్భాగ్యుల వల్ల నిజంగా ఉన్న భారతదేశంలో ఒక అభిప్రాయం ఉంది. ఏముందంటే మనమందరిమీ అన్నదమ్ములమే, అక్కచెల్లెలమే, మనందరిమీ సహోదరి సహోదరులమే అనే ఆ భావనని ఇలాంటి దుర్మార్గుల వల్ల, ఇలాంటి దేశానికి భారతదేశంలో ఉన్న ఇలాంటి దుర్మార్గుల వల్ల ఏం జరుగుతుంది అంటే పరస్పర ప్రేమ పోయి అందరిలో ఏమొస్తుంది? కక్షలు, భేదములు, విమతములు, రకరకాలైన వ్యూహాలు.
కారుకులు ఎవరు? ఇలాంటి దుర్మార్గులు బోకర లలిత కుమారు, రాధా మనోహర్ దాసు, కరుణాకర సుగుణ, అమర ప్రసాద్ అనేవాడు. ఇలాంటి వ్యక్తులు ఈ దుష్ట శక్తుల ద్వారాగా ఈనాడు ప్రజలలో ఏమవుతుంది అంటే తెలియని పరిస్థితులు, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని చింపివేయడానికి కారుకులు ఎవరు? వీరేని చెప్పచ్చు. ఎందుకంటే గతములో ఎన్నో క్లిప్పులు ఉన్నాయి. ఆ రాధా మనోహర్ దాస్ అనేవాడు ఏమంటాడు? గొర్రెలు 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 అంటాడు. అంటే తన నోటి నుంచి వచ్చే మాట ఎంతసేపుండా రెచ్చగొట్టి మతాల మధ్య చిచ్చు పెట్టే భావనే కానీ వయసు ఉంది కానీ అతనికి గుజ్జు అనేది లేదు అనిపిస్తుంది. ఎందుకంటే తన వయసుకు తగ్గ మాటలు కానీ ఒక ధర్మాన్ని కానీ నేర్పించడం కానీ అలాంటి మాటల వల్ల ఏం జరుగుతుంది అంటే ప్రజలలో తెలియని విషబీజాలు, కొద్ది గొప్ప ఉడికి రక్తములో ఉన్న మిడిమిడి జ్ఞానముతో ఉన్న ఆ యొక్క వారు పోలీస్ స్టేషన్లకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకు? ఇలాంటి వ్యక్తుల మాటలు విని ఆ మాటల్లో ఏకీభవించి ఈరోజు కొంతమంది దుష్టమోక తయారయ్యి బైబిల్ గ్రంథాన్ని ఈరోజు భూస్థాపన చేశారు. ఇలాగా క్రైస్తవులు కూడా తెగిస్తే, క్రైస్తవులుగా మేము దేవుని ప్రజలుగా మేము మరి తెగిస్తే గుడులు ఉంటాయా? మరి హిందువులుగా ఉన్నవారు మేము ప్రామాణికమైన గ్రంథము మాకు భగవద్గీత ఉంది అంటే ఆ భగవద్గీతను కూడా సింపి వేసి తగలబెడితే ఇప్పుడు ఏమైతుంది? మానవత్వం ఏమైతుంది? ప్రజలు ఏమైపోతారు? ఒక్కసారి ప్రభుత్వ అధికారులు దృష్టించాలి. ఈరోజు ఇక్కడ పెద్ద ఆయన చెబుతున్నాడు, హిందువు అనే దానికి అర్థమే లేదు, ఇవన్నీ కూడా కల్పించినవి, కల్పనలు అని ఇలాంటి పెద్దవాళ్ళు చెబితేనేమో ఏం చేస్తున్నారు? వాళ్ళకి ఫోన్లు చేసి మళ్ళా ఈ అమారా ప్రసాద్ అనేవాడు, కరుణాకర్ సుగుణాగడ్ అనేవాడు, మరి బోకర లలిత్ కుమార్ అనేవాడు, మరి రాధా మనోహర్ దాస్ అనేవాడు, ఇలాంటి కొంతమంది దుష్టమోక వల్ల ఆంధ్ర రాష్ట్రానికి కాదండి, ఈ యొక్క ప్రపంచంలో ఉన్న మానవత్వం అనేది అంతరించిపోతుంది. కారుకులు ఎవరు? వీరే అని చెప్పవచ్చు. ఒక్కసారి వినండి, మీకు వినిపిస్తాను. ఆ పెద్ద ఆయన ఇంకా ఏం చెబుతున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో వినండి.
చూపిస్తూ ఉన్నారు ప్రజలు ఇలా ఉండాలి, మనిషి అన్న తర్వాత వాళ్ళు మనుగడ ఇలా కొనసాగించాలి, ఇలాంటి సాంప్రదాయాలు పాటించాలని భగవద్గీతలో కూడా ఉంది. అంటే అది పనికిరానిదేనా ఇంకా అది?
మేడం, భగవద్గీతలో గానీ రామాయణంలో గానీ చాలా ఉన్నాయి మేడం, ఒకటి కాదు రెండు కాదు. ఒకవేళ అదే ప్రామాణికంగా తీసుకున్నట్టయితే రామాయణంలో శ్రీరామచంద్రుడు అడవికి వెళ్ళినప్పుడు సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్తే ఈయన 1,00,000 మందినో దాదాపు ఎంతో మందిని చంపి తీసుకొచ్చాడు. మళ్ళీ అలా చంపి తీసుకొచ్చినప్పుడు అతను దేవుడు ఎలా అవుతాడు? ఓని ఆయన యుద్ధం చేసి తీసుకొచ్చాడే అని అనుకున్నాం. ఒకవేళ తీసుకొచ్చిన తర్వాత 2 తూర్లు అగ్నిప్రవేశం చేశారని చెప్తారు. అంటే ఆడవారికైనా అగ్నిప్రవేశం? ఏం శ్రీరామచంద్రుడు అంతవరకు కరెక్ట్ గా ఉన్నాడని ఎలా చెప్తారు? ఆమెకు అగ్నిప్రవేశం చేసినప్పుడు మళ్ళీ రాముడికి ఎందుకు ఆ రాముడికి కూడా అటువంటి పరీక్ష ఎందుకు పెట్టలేదు? అదే సందర్భంలో సీతాదేవిని తర్వాత కాలంలో అడవిలో వదిలిపెట్టాడు. అడవిలో ఎందుకు వదిలిపెట్టాలి? వాళ్ళ తండ్రి గారు ఎందుకు వదిలిపెట్టలేదు? ఆయన ఒక రాజు కుమార్తె కదా. అటువంటప్పుడు అక్కడ వదిలిపెట్టకుండా అడవిలో వదిలిపెట్టడంలో ఉద్దేశం ఏంది? ఒకవేళ అదే ధర్మం, అదే హిందూ ధర్మం అయితే ఇప్పుడు దాన్ని అందరూ యాక్సెప్ట్ చేస్తారా? అదే మహాభారతంలో కూడా.